ఒక మంచి చేయాలనే తపనతో వచ్చాడు. వారిని తప్పకుండా ఆశీర్వదించి మన ఇంకా ముందు కూడా మనం అందరం నిరాశ తీసుకోపోకుండా తప్పకుండా మన క్యామ మల్లేష్ గారిని కారు గుర్తుకు ఓటేసి మరి మన గ్రామాల్లో అత్యధిక ఓట్లు వేసి గెలిపించగలగాలని మనం చేస్తూ నేను ముగిస్తున్నాను.
ఇప్పుడు సమయం లేదు, దయచేసి ఏమనుకోకూడదు. ఎందుకంటే అభ్యర్థికి వేరే నియోజకవర్గాల్లో రోడ్ షో ఉంది, ఇంకా రెండు మీటింగ్లు అయ్యేది ఉంది. దయచేసి అందరూ మాట్లాడేవారు ఒక నిమిషం తోటి షార్ట్ కట్ చెప్పి జర ముగిస్తే బాగుంటుందని నా యొక్క చిన్న వినపం. ఇప్పుడు మాజీ market committee chairman Nallamasu Ramesh అన్న మాట్లాడవలసిందిగా కోరుతాను.
ఈనాడు భువనగిరి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా తుక్కాపురం ఎంపీటీసీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి జనగాం పాండు మండల పార్టీ అధ్యక్షునికి, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేశం గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు పైళ్ల శేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా చైర్మన్ సందీప్ రెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా భువనగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దయాకర్ రెడ్డి గారికి, భువనగిరి జడ్పీటీసీ బీరు మల్లయ్య గారికి, అదేవిధంగా ఎంపీటీసీ మల్లేశం గారికి మరియు రైతు బంధు జిల్లా సమితి అధ్యక్షులు తమ్ముడు అమర్ గారికి, అందరికీ వేదికను అలంకరించిన వాళ్ళకి అందరికీ, మరి నా వేదిక ముందు ఉన్నటువంటి నా అన్నదమ్ములకు, నా అక్క చెల్లెలకు అందరూ కూడా నా తెలంగాణ ఉద్యమాభివందనాలు. సరే, నిజానికి కూడా సమయం లేదు, మరి ఎలక్షన్లకు కూడా నాలుగు రోజుల గడువు ఉంది. ఏదో ఎమ్మెల్యే ఎలక్షన్లు అంటే మనకి టైం తీసుకుంటుంటాం, కానీ అన్నగారికి పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ ఏడు నియోజకవర్గాలు తిరుగుతూ తిరుగుతూ మన భువనగిరి మండలానికి వచ్చినాడు. ఆయన కూడా సమయం ఇచ్చినాం కాబట్టి ఆ సమయం లోపల కంప్లీట్ చేయాలనే ఆలోచనతోటి నిజానికి ఈ మీటింగ్ మనం ఎందుకు పెట్టుకోవాలనుకున్నాము అనేది ముఖ్య కార్యకర్తల సమావేశం. కానీ ప్రతి ఒక్కరూ మనము ఓటు అడుగుతప్పుడు జనం దగ్గరికి పోతా ఉన్నాం, జనానికి చెప్తా ఉన్నాం. కానీ ఈ ఓటరుకు ఈ ఏదైతే ప్రచారానికి మధ్యలో ఉండేటువంటి వారధులే మీ ముఖ్య కార్యకర్తలు. నిజానికి పైన కూర్చున్న వాళ్ళమందరము మైకు పెట్టి చెప్పే వాళ్ళమే తప్ప ఒక ఓటరు దగ్గరికి పోయి ఈ కారు గుర్తుకెయ్యి, ఈ గుర్తుకేయమని చెప్పి అడిగేవాళ్ళు మీరు. అందుకే అంటారు, ఏదైనా ఒక అనుసంధానం అనేది ఉన్నప్పుడే ఆ పార్టీ మనుగడకు వస్తుంది. కాబట్టి గతంలో మనం ఏం చేసినామా ఏం చేయలేదా అనేది పోతే, ఇప్పుడు మాత్రం మనం ఈ పార్లమెంట్ ఎలక్షన్లో అంతకంటే ముందు రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏ విధంగా ఉండే, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏ విధంగా ఉండే తెలంగాణ అని మీకు చెప్పడానికే ఈ విషయము పెద్దలు మీకు దిశానిర్దేశం చేస్తారనే ఉద్దేశంతో ఈ కార్యకర్తల సమావేశం పెట్టారు. కానీ ఒక్కటి మనం గ్రహించాలి, ఈనాడు మనము ఎంతో బాగు చేసుకున్న తెలంగాణని బాగుంది. ఈ ఆగమైన తెలంగాణని ఇవాళ కేసీఆర్ గారు ఒక్కసారి ఆలోచన చేయండి. కేసీఆర్ గారు ఆయన ఆపత్తులో ఉన్నా, ఆయన ఆరోగ్యం బాగలేకున్నా, ఆయన ఇంటిలో ప్రాబ్లం ఉన్నా, కానీ నా తెలంగాణ ప్రజలు ఇవాళ ఐదు నెలల లోపల రోడ్డు మీద పడతా ఉన్నారే, ఆగం అయిపోతా ఉన్నారే. ఏ విధంగా నా తెలంగాణ ప్రజల్ని కాపాడుకోవాలి, నా తెలంగాణని ఏ విధంగా నేను మంచి చేసుకోవాలనే ఆలోచనతోటి ఆ బక్క చిక్కిన వ్యక్తి ఆరోగ్యం బాగలేకున్నా గత పది రోజుల నుంచి బస్సు యాత్ర చేస్తూ ఉన్నాడు. ఒక్కసారి మీ అమ్మలక్కలు ఆలోచన చేయండి. ఎందుకంటే సరే మార్పు కోరా ఉండొచ్చు, కాంగ్రెస్ కావాలని కోరుకుండవచ్చు, అయినా కానీ ఆ కాంగ్రెస్ ఎవరు మట్టి మట్టి పోస్తుంది ఎవరి నోట్లో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లుండే, ఈ ఐదు నెలలు ఉన్న కాంగ్రెస్ ఎట్లుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఇవాళ అమ్మలకు కానీ, అక్కలకు కానీ, అన్నదమ్ములకు కానీ, రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, యువకులకు కానీ చేసింది ఏమి కేసీఆర్, చేసేది చేయంది ఏమి కాంగ్రెస్. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఎక్కువ నేను సమయం తీసుకోను. ఇవాళ విద్యార్థి లోకం నిజానికి చెప్తా ఉన్నా, విద్యార్థి లోకాన్ని మనం కళ్ళు తెలవలేకపోతా ఉన్నాం. ఎందుకంటే రెండు వేల ఒకటిలో ఉద్యమం స్టార్ట్ చేసినాడు, ఆనాడు ఇవాళ మేము అరవై ఏళ్ళకు వచ్చినాము. ఆనాడు ముప్పై ఏళ్ళ ఉద్యమం చేసి దాదాపు పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి తెలంగాణ సాధించాము. కానీ మా కడుపులో పుట్టిన పిల్లలకు తెలంగాణ గురించి తెలియదు. ఇవాళ తెలియకనే ఆ యువత యువకులు ఇవాళ పక్కదోవ పడతా ఉన్నారు. దయచేసి మీరు చెప్పవలసిన ఆవశ్యకత వచ్చింది. ఎందుకంటే ఇవాళ పద్దెనిమిది ఉన్న వాళ్ళకు ఓటు హక్కు వచ్చింది. ఆ పద్దెనిమిది ఉన్న వాళ్ళు ఆనాడు ఉద్యమం ఉన్నప్పుడు పుట్టను కూడా పుట్టలేదు. కానీ అదే మనం మర్చిపోయాం. ఎలక్షన్ల ముందు మేము చాలా ఆలోచన చేస్తాం, కానీ యువకుల గురించి ఆలోచన చేయలే. ఆ యువకులు ఎక్కడో దారి తప్పిపోతా ఉన్నారు. మభ్య మాటలు చెప్పినప్పుడు ఆ మాటలలో వెళ్ళిపోతా ఉన్నారు. కానీ ఇప్పుడు మనం చేసే పని ఆ యువకులను కూడా మనం ఆకట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళు పెరిగి వాళ్ళు కాలేజీలో పోయి ఓటు హక్కు వచ్చేంత వరకు కేసీఆర్ గారు కడుపు నిండా తిండిచ్చాడు, కంటి నిండా నీరిచ్చాడు, అదే కంటి నిండా మనం చూసుకుంటే కరెంటు కూడా ఇచ్చాడు. కాబట్టి వాళ్ళకి ఏ తెలియదు బాధలు, ఆ బాధలు తెలియదు కాబట్టి వాళ్ళు వేరే పక్కదోడు పట్టారు. దయచేసి యువకులకు నేను చెప్తా ఉన్నా, విద్యార్థి లోకానికి ఒకటి చెప్తా ఉన్నా, మీరు కేసీఆర్ను పోగొట్టుకున్నారు. ఇవాళ అంటా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు ఎల్బీ స్టేడియంలో పెట్టి ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాను, కానీ నోటిఫికేషన్ ఇచ్చినాడు ఎవడు, ఇవాళ ఇచ్చినటువంటి ఎగ్జామ్ పెట్టినోడు ఎవడు, దాన్ని పాస్ చేసిన తర్వాత వాళ్ళు రిజల్ట్ ఇచ్చినోడు ఎవడు, అది మర్చిపోతా ఉన్నారు యువకులు. దయచేసి కేసీఆర్ గారు ఇచ్చిన ముప్పై వేల ఏవైతే ఉన్నాయో ఉద్యోగాలు అవి కేసీఆర్ ఇచ్చింది తప్ప రేవంత్ రెడ్డి ఇయ్యలేదు. యువకులారా కొద్దిగా ఆలోచన చెయ్యండి. ఎందుకంటే మనము ఒక్కసారి మోసపోతే కేసీఆర్ చెప్పినట్టు గోసపడతాము. ఆ గోసను పోవాలంటే ఇప్పుడున్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్ల క్యామ మల్లేష్ గారిని మన కారు గుర్తు మీద ఓటు వేసి గెలిపించగలరు. ఎందుకంటే ఒక బడుగు బలహీన వర్గాల మనిషి, ఆ మనిషి ఒక్క
పార్లమెంట్ అభ్యర్థి హేమ మల్లేష్ గారిని కేసీఆర్ నిలబెట్టడం జరిగింది. అందులో ప్రచారం చేసిన భాగంగా మీ గ్రామానికి రావడం జరిగింది. ప్రతి ఎంపీటీసీ పరిధిలో తిరుగుతున్నాం. అందులో ముఖ్యంగా ఏంటంటే నా నెలల నుంచి కూడా నేను గ్రామాల్లో ముఖ్య కార్యకర్తలు వారు కలవలేదు. ఇది ఒక మంచి అవకాశం దొరికింది మళ్ళీ మిమ్మల్ని కలిసేది. ఓడిపోయిన బాధలో ఒక రెండు నెలలు మూడు నెలలు రాలేదు, కొన్ని రోజులు ట్రైన్లో పోయినాం. తర్వాత అందరూ కూడా కలవని ఆలోచన ఉండేది, అందరూ కలుస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే పోయినసారి తుక్కాపురం అనేది ఇది అందరూ మాట్లాడినట్టుగా ఏ రోజు టీఆర్ఎస్ పార్టీకి ఎప్పుడు మెజార్టీ ఇచ్చింది. అందులో భాగంగా కూడా టీఆర్ మన మొత్తం మండల్లో కానీ కాన్స్టిట్యున్సీ మొత్తంలో నేను ఎక్కువ పైసలు పెట్టి ఎక్కువ ప్రేమించే గ్రామం ఇది. మీకోసం చాలా చేసాను. తుక్కాపురం గ్రామానికి ఎంత కావాలంటే అంత చేసాను. గతంలో నేను రానప్పుడు గ్రామంలో ఎవరన్నా వరి పొలం ఉండనమ్మా, గుణాంకాలు నేను మొత్తం హిటాచీలు మొత్తం మేము పెట్టి చేపించి ప్రతి సంవత్సరం వర్షాకాలం వస్తే కాలువ దిగేది. ఎప్పుడు అరవై వేలు డెబ్బై వేలు లక్ష రూపాయలు హిటాచి పెట్టి జేసీబీలు పెట్టి ఆ తైలాంపూర్ వెంకరెడ్డి సర్పంచ్ చేస్తే పైసలు ఇచ్చాడు. ఇక్కడ మనోళ్ళు చేసిన పైసలు ఎప్పుడు ఇయ్యరు. తుక్కాపురం గ్రామానికి ఏం కావాలి ఏం చేయాలని అంత గొప్పగా తుక్క కళ్ళు కూడా ఉంచుకోలేదు. తుక్కాపురం గ్రామంలో కూడా మా అన్నదమ్ములు కానీ మా అక్కయ్యలు నాకు ఓటేయరు అని మాట ఎప్పుడు అనుకోలేదు. కానీ ఈసారి ఓటేయలేదు, మార్పు కోరుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ పది సంవత్సరాలు వేసినాం కదా, మళ్ళీ వేరే వాళ్ళకి వేస్తే ఏమవుతుందే అని ఆలోచనతోనే వేరే వాళ్ళకి వేసారు. అలాగే కొన్ని అని ఆలోచనతోనే వేరే వాళ్ళకి వేసారు. అలాగే కొన్ని మనం కూడా ఎలక్షన్ ముందే దళిత బంధు రావడం కూడా మన మన ఏమంటారు మన చావుకు వచ్చినట్టు దళిత బంధు, బీసీ బంధు, గృహలక్ష్మి మూడు మూడు శత్రువులను కొనుక్కున్నాం. పది మందికి ఇచ్చి తొమ్మిది మందికి ఏక, ఇరవై మందికి ఇచ్చి వంద మందికి ఏక, అన్ని రకాల ఇబ్బందులు. అప్పటికప్పుడు ఒక ఒక నెలనే ఎక్కడ అమ్మలు ఎప్పుడు కూడా ఒక పదిహేను రోజుల ముందు నెల రోజుల ముందు మా ఎమ్మెల్యే గారికి వేయద్దు, కేసీఆర్కి వేయద్దు ఎప్పుడు అనుకోలేదు. కానీ అప్పటికప్పుడు మన పార్టీ అధ్యక్షుల వారు దళిత బంధు ఇయ్యరని, బీసీ బంధు ఇయ్యరని, గృహలక్ష్మి ఇయ్యరని, నేను ఇయ్యను ఇయ్యను అని చెప్పినా కూడా మన ఏదో పాండున్నాడు, వద్దు పాండు ఇది లేనిపోని పని, మనకు ఓట్లు పడే పాండు, పది మందికి ఇస్తున్నాం, తొంభై మంది మనల్ని కోపం పెట్టుకుంటారు, మనకు తొంభై మంది వెయ్యరు అని చాలాసార్లు చెప్పిన. కానీ ఆ టైంలో టైం బాగాలేకపోతే తాడు పామే కరుస్తుంది. అదే తాడు పామే కరుస్తుంది మనకు. నేను చేసిన ఒక తప్పు లేదు. నాకు తెలిసి ఒక ఎమ్మెల్యేగా పది సంవత్సరాలు ఒక్క రూపాయి ప్రభుత్వం నుంచి కానీ ప్రైవేటు కానీ ఒక్క రూపాయి చెల్లని వ్యక్తి నేను ఉంటా. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి పది రూపాయలు నా లెక్క జేబు లెక్క వెళ్ళి పది సంవత్సరాలు ఎవ్రీడే పేదోడో మంచో ఎవ్వరు వచ్చినా కూడా ఎవ్రీడే పది రూపాయలు ఇచ్చినాము. పది ఎవ్రీ రోజు ఇచ్చిన నేను సంపాదించిన పైసలే పది మంది పెట్టింది తప్ప ఏ రోజు ఒక రూపాయి అడుగుతుంది. అట్లాగే పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి వరకు పనిచేసాం. మన గ్రామంలో నేను రానప్పుడు ఎట్లుండే ఎంత గొప్పగా చేసుకున్నాం. ఈయన గ్యాస్ ఫ్యాక్టరీ యాభై లక్షలు నాకు ఇస్తాడు వద్దునాయన, ఇంకా యాభై లక్షలు పెట్టి ఆ డబ్బులు కూడా వేసుకోవాలి, యాక్సిడెంట్ అవుతున్నాయని ఆందాక డబ్బులు కూడా వేసుకున్నాం. వేరే ఎమ్మెల్యే వేయరు, ఏమైనా వస్తే తిందామని చూస్తారు తప్ప పెట్టాలని చూడరు. కానీ ఇస్తే దాంతోపాటు ఇంకో పది రూపాయలు పెట్టి పనిచేసింది తప్ప అంత గొప్పగా చేసినాం. ఏదో జరిగిపోయింది. నేనంటే గ్రామాలలో కూడా అందరూ కలిసికట్టుగా ఉండి ఉన్న ఏమైనా ప్రాబ్లం వస్తే గ్రామ గ్రామ ఇంటింటికి వచ్చి చెప్తే ఆలోచన. దాంతో పాటుగా ఈ రేవంత్ రెడ్డి కూడా మాయమాట చెప్తేనే అబద్ధాలు చెప్తేనే ఓట్లు వేస్తారు అని డైరెక్ట్ చెప్పిండు ఎలక్షన్ ముందు. అట్లే మీకు మాయ మాటలు చెప్పిండు, అబద్ధాలు చెప్పిండు, ఓట్లు వేయించుకున్నారు. ఇప్పుడు అయ్య మా మాటలు ఎటు పోయినా అయ్యి ఎటు పోయినాడు, మళ్ళీ మనిషే మళ్ళీ అబద్ధాలు ఆడుతూనే ఉంది. అబద్ధాలతోని మాయ మాటలతో పుట్టిందే కాంగ్రెస్ పార్టీ. కానీ మన ముఖ్యం మన కేసీఆర్ రాకముందు మాకు ఎట్లుండే, ఎన్ని కష్టాలు ఉండే, నీటి కష్టాలు, డ్రైనేజ్ లేక, రోడ్లు లేక, ఒడ్లు ఎప్పుడు కొన్నారమ్మా? ఎవరన్నా ఒడ్లు కొన్న చెప్పుకున్నా ఏదో అడిగిపోయి గంజి తీసుకపోతే ఎప్పుడు ఇచ్చావో పైసలు. కానీ కళ్ళాలకు ఒడ్లు తీసుకొచ్చుడు, వేసుడు, రైతు బాగుంటే ఊరు బాగుంటుందని కులాలు మతాలు అన్ని రకాలు చేసుకుంటూ చేసుకుంటూ వచ్చిండు. అది మన సారు కూడా ఎక్కువ పథకాలు పెట్టి కూడా తప్పే అయిపోయింది. ఎక్కువ పథకాలు ఎక్కువ ఆలోచించేప్పుడు ఉండి పబ్లిక్ ఏం చేయాలి, తెలంగాణకి ఏం చేయాలి, ఇది కావాలి అది కావాలని అన్నీ చేసుకుంటూ వచ్చి ఎంత గొప్పగా చేసిండు. దాంట్లో కొన్ని ఎలక్షన్ ముందు రావడంతో తప్పు జరిగిపోయింది. కానీ ఇప్పుడు మన కేసీ రేవంత్ రెడ్డి గారు మన గురించి పట్టించుకున్న మాట అబద్ధం. ఇంకా నాలుగు నెలలుగా ఐదు నెలలు అయిపోయింది, ఇంకా మన ఎన్నడైపోతా నాలుగు సంవత్సరాలు ఆలోచనలు తప్ప ఇంకా చేసేది ఏమీ లేదు. నాలుగు సంవత్సరాలు ఎప్పుడు గడుస్తుందో ఆ ఆయన యొక్క పీడ ఎప్పుడు పోతుందో మీకు చెప్పిన ఏమి కావు. ప్లస్ ప్రజల్ని పట్టించుకోనే పట్టించుకోరు కాంగ్రెస్ వాళ్ళు. ఎన్నడూ ప్రజలు ఎట్లుర్రు, గ్రామాలు ఎట్లున్నాయి నాయకులు పట్టించుకోరమ్మా. వాళ్ళ కడుపు వాళ్ళు చూసుకుంటారు తప్ప మన కడుపు చూడరు. అట్లా కేసీఆర్ అట్లే ప్రగతి భవన్లో కూర్చున్నా, ఏడ కూర్చున్నా, ఫామ్ హౌస్లో కూర్చున్నా, ప్రగతి భవన్లో కూర్చున్నా, తెలంగాణ రాష్ట్రం కోసం మీకోసం ఆలోచన తప్ప వేరే ఆలోచన లేకుండా అంత గొప్ప ప్రతి ఒక్కటి ఆలోచన చేసి అంత గొప్పగా పెంచుకున్నాం. ఎప్పుడు పది సంవత్సరాలు ఎంత అభివృద్ధి జరిగిందో ఈ ఐదు సంవత్సరాలు అట్లే ఉంటుంది, ఇంకా ఏం కాదు. మళ్ళీ వెనక పోయినట్టే. మళ్ళా అలాంటి నాయకులు వస్తేనే మళ్ళీ ముందు పోతాం. ఇప్పుడు చూస్తున్నారు గ్రామాల్లో గతంలో పొద్దులేసి పది రూపాయలు పది ఇరవై రూపాయలు ఏదో వంద మంది పని దొరికేది, అన్ని రకాల ఉండేది, ఏ కష్టం లేకుండా. కానీ మళ్ళీ మనకి ఇంకేం కాలే, ఇంకా ఇంకా చాలా మునుముందు చాలా ఉంది. మన నీళ్ళు ఉండే తాగలే నీళ్ళు ఏమంటే పట్టించుకుంటూనే ఉండదు తెలియదు. ఒడ్లు ఇప్పుడే ఏదో ఎలక్షన్ ఉంది కాబట్టి ఇప్పుడు ఇట్లున్నది, ఈ వడ్డాలో కొన్నాడు.
మళ్ళీ ఎలక్షన్ అయిపోయిన ఓట్లు వేయించుకున్నాక ఏం చేస్తారో తెలియదు. మొన్న రైతు బంధు వేయకపోతే కేసీఆర్ పొద్దు ఎందుకు వేస్తలేవు ఎందుకు వేస్తలేవు అంటే మొన్న సర్వేలు చేసుకుని ఎవరు ప్రజలంతా వెళ్తున్నాను అని చెప్పి అమ్మ రైతు బంధు వేస్తారని చెప్పి రైతు బంధు వేసాను తప్ప ఈ ఎలక్షన్ కోసం రేపు ఎలక్షన్ ఉంది కాబట్టి రైతు బంధు వేసాను, లేకపోతే అది కూడా వేయకపో. కాబట్టి వాళ్ళంతా తెలిసింది అరవై ప్రశ్నించే గొంతు కావాలి మనకు. ఇప్పుడు అలాగే ప్రశ్నించే గొంతు అయితే ఇప్పుడు ఎట్లా రైతు బంధు రాలేదు రైతు బంధు వేసిండో, రేపు నీళ్లు రాకుండా కరెంటు కష్టం ఉన్నా ఒడ్లు కొనకపోయినా ఇంకే కష్టం ఉన్నా మనకంటూ ఒక నాయకుడు ఉండాలి. నేను హండ్రెడ్ పర్సెంట్ ఎవ్రీ టైం మీ అందరికీ చేదో హండ్రెడ్ పర్సెంట్ మీ ఎమ్మటి ఉంటా. దాంతో పాటుగా ఉంటా దాంతో పాటుగా ఒక ప్రోటోకాల్ కావాలి. ప్రోటోకాల్ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వచ్చినాయి, మనమంతా మళ్ళీ కేమలేషన్ గెలిపించుకుంటే ఆడ రేవంత్ రెడ్డికి షాక్ అవుతుంది. అమ్మ నేను ఏదో తప్పు చేసినా గతంలో చెప్పిన అన్ని కరెక్ట్ చేస్తేనే మళ్ళీ నాకు ఓట్లు వేస్తానని ఒక ఆలోచన వస్తుంది. అప్పుడు మనకి ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుతాం. అలాగే కాకుండా మీరు మళ్ళీ చేకూర్పు చేసిన అనుకో ఏమైందంటే ఈ హండ్రెడ్ వంద దేశంలో వంద రోజుల పరిపాలన రెఫరెండం అంటున్నాడు. నేను బాగా పరిపాలన చేశాను చేసిన వంద రోజులు ఏం చేసిన ఏమీ చేయలేదు. ఆ ఒట్టి బస్సులు అయ్యే బస్సులు మనం ఉన్నప్పుడే బస్సులే అందులో ఒట్టినే ఎక్కిపోట్లు ఫ్రీ అన్నాడు తప్ప ఆయన ఏం చేసిండు చేసింది ఏం లేదు. వంద రోజుల పరిపాలన చాలా గొప్ప చేసిన అంటున్నాడు, ఇంకా గొప్ప చేసింది ఏమి లేదు. అందుకోసం మీరు అంతా ఓట్లన్నీ కూడా కారు గుర్తు చేస్తే ఏంటంటే మళ్ళీ మనకి ఇస్తాను రెండు వేల ఐదు వందలు వస్తాయి, మనకు పెన్షన్ నాలుగు వేలు వస్తాయి, మనకు మనకు మళ్ళీ అమ్మ ఎయిటీన్ ఇయర్స్ పద్దెనిమిది సంవత్సరాలకు రెండు వేల ఐదు వందలు అందరికి అమ్మాయిలందరికీ ఇస్తాడు, అవి వస్తాయి. కూలి కూలి పన్నెండు వేల ఐదు వందలు ఇస్తాడు, అవి వస్తాయి. జాబ్ రిలీజ్ అది చేస్తాడు. అట్ the same time మన చదువుకుంటే వాళ్ళకి ఐదు లక్షల రూపాయల కార్డు ఇస్తాడు, అది వస్తాయి. ఇవన్నీ రావాలంటే ఏంటంటే నేను ఇవన్నీ ఇయ్యలే కాబట్టి ప్రజలు నాకు ఓట్లు లేని తెలవాలి. ఆ ఓటు అడిగాడు అని ఏమొస్తుంది మనకి? కాంగ్రెస్ ఆల్రెడీ గవర్నమెంట్ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు, మళ్ళీ వేస్తే మనకి అనవసరం ఏం రాదు. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి ఇస్తే ప్రశ్నించే గొంతు వస్తుంది, మళ్ళీ ప్రతిపక్షంగా పోరాడతాం, పోరాడే అవకాశం ఇవ్వండి. మొన్నటిదాకా అధికారంలో ఉన్నాం, మీకు పనిచేసి పెట్టాం, మళ్ళీ ప్రతిపక్షం నుండి కూడా ప్రజల కోసం పోరాడతాం. కాబట్టి ఆ పోరాడే వ్యక్తి కావాలంటే కేవలం మళ్ళీ కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన తుక్కాపూర్ గ్రామంలో అందరూ కూడా మళ్ళీ కారు గుర్తుకు ఒక ప్రశ్న గొంతుకొని తీసుకొస్తారని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం మళ్ళొకసారి మీ అందరినీ కలిసే అవకాశం ఆ భగవంతుడు వచ్చినందుకు కూడా కృతజ్ఞత చెప్తూ thank you. జై తెలంగాణ.
ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మన గొల్లకుర్మ ముద్దుబిడ్డ బి భువనగిరి పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి మన క్యామ మల్లేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాను.
భువనగిరి మండల తుక్కాపురం గ్రామ ఎంపీటీసీ ముఖ్య కార్యకర్త నాయకుల సమావేశానికి విచ్చేసిన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, ఇక్కడ కూర్చున్న అమ్మలకు, అక్కలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాతో పాటు ఏ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, మాజీ శాసనసభ్యులు శేఖర్ రెడ్డి గారు, రమేష్ అన్న గారు, అన్న పేరు కంచి మల్లయ్య గారు, స్వామి గారు, అమరేందర్ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ సందీప్ రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి అన్న గారు, దయాకర్ అన్న గారు, బీర్మల్ల అన్న గారు, రాజేశ్వరరావు అన్న గారు, ఎక్స్ఎంపీపీ లక్ష్మీనారాయణ అన్న గారు, సత్యరెడ్డి అన్న గారికి, మండల పార్టీ అధ్యక్షులు, సభాధ్యక్షులు పాండు గారికి. అమ్మ, ఐదు మాసాల క్రితం జరిగిన ఎన్నికల్లో ఈ రాష్ట్రాన్ని తెచ్చి పది సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ గారిని, పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిన శేఖర్ రెడ్డి గారిని ఓడించారు. కానీ పది సంవత్సరాలు అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసినాం. మళ్ళా ఇంకా ఏయో అమలు కాని హామీలన్నీ ఇచ్చిండు. పదివేల రైతు బంధు పదిహేను వేలు అన్నాడు, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అన్నాడు, రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, రైతుకు ఐదు వందల బోనస్ అన్నాడు. కానీ ఏ ఒక్కటి అమలు చేయలేదు. రైతు బంధు ఆనాడే ఎన్నికల ముందే ఏడు వేల ఐదు వందల కోట్లు కేసీఆర్ గారి ఖజానాలో పెట్టి ఎన్నికల ముందు వేద్దామంటే ఎలక్షన్ కమిషన్ కు కంప్లైంట్ చేసి వెయ్యని అనమాట. ఈడున్నోళ్ళకి అందరికి గుర్తు, అందరికి తెలిసిన విషయం. ఎన్నికలు కాగానే అవి అందరు కాంట్రాక్టర్లకు ఇచ్చి కమిషన్లకు పంచుకోరు. ఖమ్మం కాంట్రాక్టర్ ఒక ఆయన, ఇప్పుడు ఇన్ఛార్జి నాని వచ్చే రాజగోపాల్ రెడ్డి ఒక ఆయన, ఏడు వేల ఐదు వందల కోట్లు రైతుల నోట్ల మన్ను కొట్టి వాళ్ళ నోళ్ళు నింపుకోరు. నింపుకొని ఇప్పుడు ఇస్తాము అప్పుడు ఇస్తాము, దేవి నోటు ఇప్పుడు ఆగస్టులు ఇస్తామని చెప్పిండు. ఆగస్టులు ఇస్తామని చెప్పంగానే ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చినాక కూడా ఆగస్టులో ఇస్తాము అని మంది చెవుల పువ్వులు పెడదామని చూస్తే రైతులంతా కోపం గుర్రని సర్వేలన్నీ ఖిలాఫ్ వస్తే నా పీఠం కదులుతుందని పదివేల రైతు బంధుని వేసిండు. నీకు బుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఇచ్చిన మాట కట్టుబడి ఉంటే నీ నాలుకనా అది తాటిమట్టనా, మరి పదివేలు ఎందుకు వేస్తావు, నీ మార్కు పదిహేను వేలు వేయాలి కదా అనే విషయాన్ని మాట్లాడుతున్నా. పెద్దమ్మలకు పెద్ద నాలుగు వేలు ఇస్తాన్నాడు. నాలుగు వేలు అటు ఇడిచిపెట్టి రెండు వేలే ఒక నెల ఎగ్గొట్టిండు. ఇప్పుడు ఎన్నికలు రాగానే ఆ నెల కూడా మళ్ళీ ఇవ్వడానికి కేసీఆర్ గారు బయట వెళ్ళినాక ఇదైంది. ఇవాళ సగం పంటలే వన్నాయి. పుణ్యాత్ముడు కాలు పెట్టినాక కరువు తాండవిస్తా ఉంది. ఆ సగం పంటల వల్ల ఇప్పటికీ కల్లాల ఒడ్లు కొనలే. మేము ఇప్పుడు ఒడ్లు చూసి వచ్చినాం. రెండు నెలల సంధి రైతులు, నేను కూడా రైతు కుటుంబం, మామూలు ఒక గొర్రెల కాపరి కుటుంబంకి వెళ్ళి వచ్చినాను. వ్యవసాయం గురించి నాకు తెలుసు, మాకు కూడా పెద్ద వ్యవసాయం ఉంది.
కల్లంలో కల్లంలో ఒడ్లు పోతే రైతు సేద తీరి ఇంటికి వస్తాడు. కానీ కల్లాలలో రెండు నెలల సంధి కల్లాలలోనే ఒడ్లు పెట్టుకుని రైతులు కావాలంటే నిన్న రాత్రి కురిసిన అకాల వర్షాలకు అన్ని ధాన్యం తడిసిపోయినాయి. ఇప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడినాము, ఏ విధంగా ఉన్నా తొందరగా తడిసిన ధాన్యాన్ని కూడా కొనాలని. ఏదీ లేదు, పోలు పొంతన లేని ప్రభుత్వాన్ని నడుపుతూ ఎవ్వని గాళ్ళు ఆకలి కొన్న ఆకలితో ఉన్నటువంటి గొర్రెల్లాగా ఎగబడి రాష్ట్రాన్ని దోసుక తింటారు. ఇవాళ కేసీఆర్ గారు ఈ ప్రాంతాన్ని యాదాద్రి టెంపుల్ను కట్టి, అదేవిధంగా బస్వాపురం గంధమల్ల రిజర్వాయర్లను పెట్టి ఎంతో అభివృద్ధి దిశలో నడిపిస్తున్న ఈ ప్రాంతానికి ఇప్పుడు నా మీద పోటీ చేసే వ్యక్తి ఒక చీటర్. కాంగ్రెస్ పార్టీలో ఉండే రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేసిండు. నిన్న మొన్న మా ఆదిభట్ల కాడ ప్లాట్ ఫోర్జరీ చేస్తే కోర్టు డైరెక్షన్ తోటి కేసు అయింది. ఇంకొక ఆయన ఎంపీగా పనిచేసిన పూర్వ నర్సయ్య గౌడ్ గారు కూడా ప్లాట్లు కబ్జా పెట్టిండని ఇవాళ పేపర్లో చూసిన, కాంగ్రెస్ వాళ్ళ గ్రూపులలో పెడుతుర్రు, మరి అది కూడా చూసిన. మరి ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంటే అటువంటి దుర్మార్గుల చేతులుంటే ఎంత అభివృ ఎంత అభివృద్ధి ఇబ్బంది కలుగుతుందో ఒకసారి ఆలోచించండి. నేను ఒక చిన్న కార్యకర్తగా, ఒక గరీబుల బిడ్డగా ఎదిగి ఎదిగి వచ్చి పెద్దల దగ్గర నేర్చుకొని కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఎంపీగా నిలబడ్డా. ఇవన్నింటినీ ఇచ్చిన మాటలను మెడలు బట్టి వంచి ప్రజలకు చేపియాలంటే ఒక ఎంపీగా నన్ను గెలిపిస్తే తప్పకుండా ప్రభుత్వాన్ని నిలదీసే బాధ్యత నాది. నేను ఎంపీగా గెలిచినా నేనేదో మోదీకి వెళ్ళి ఊసిపడ్డ వ్యక్తిని కాదు. నేను కూడా చిన్న స్థాయికి వెళ్ళి మీ అసొంటోళ్ళు, మా అమ్మలు, నాకు ఇద్దరు అమ్మలు వ్యవసాయం చేసేది, మా నాయన గొర్రెల కాసేది. కాబట్టి నేనేదో మీదికెళ్ళి వచ్చిన ఏదో దొరబిడ్డను కాదు, మా నాయన రాజకీయ నాయకుడు కాదు, నేనేం కాదు. నేను కూడా కిందికెళ్ళి కష్టపడి వస్తూ వస్తూ అన్ని విషయాలు నాకు తెలుసు. కాబట్టి మీరందరూ ఆశీర్వదించి గెలిపిస్తే ఎంపీగా మీ కుటుంబ సభ్యుడిగా ఉంటా. ఇవాళ పెద్దలు టికెట్ ఇచ్చినా పెద్దల సహకారంతో ఈ ఊర్లో ఓట్లు వేపియాల్సింది మీ కష్టమే. మీ కష్టం వల్లనే నేను ఎంపీగా గెలుస్తా కానీ ఏడుకల్లో ఊసిపడుతుందనే ఇది కాదు. ఇవాళ ఇంత ఎండ కొడుతున్నా ఈ గులాబీ జెండాకున్న కమిట్మెంట్ తోటి మేము వస్తున్నామంటే ఇంతమంది అంటే కేవలం ఈ గులాబీ జెండాకున్న అనుబంధం, కేసీఆర్ గారి నాయకత్వం పట్ల ఉన్న విశ్వసనీయత. కాబట్టి కార్యకర్తలందరూ కూడా ఖచ్చితంగా పనిచేసి మీ కష్టం వల్లనే ఆ ఎంపీ పదవి వస్తే, ఆ ఎంపీ పదవి కూడా ఈ బీఆర్ఎస్ కార్యకర్తలకు, ఈ ప్రజల సంక్షేమానికి, ఈ ప్రజల అభివృద్ధికే నేను అంకితం చేస్తాను తప్పితే నాకేదో తప్పప్పు పనులు చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. నాకు మీరు ఆశీర్వదిస్తే, వేదిక మీద ఉన్న వాళ్ళందరం కూడా కలిస్తే నాకు ఒక ప్రోటోకాల్ పదవి వస్తుంది. శేఖర్ అన్న మొన్నటిదాకా ఎమ్మెల్యేగా ఉన్నారు, సందీప్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నారు, వారి పదవి కూడా ఇంకో రెండు నెలలు అయితే మూడు నెలలు అయితే పోతుంది. మనకు ఐదేండ్ల దాకా ఏ అవకాశం లేదు. ఐదేండ్ల దాకా ఒక ప్రజల పక్షాన పోరాడే ఒక వాయిస్ కావాలంటే మీరు అందరు కష్టపడి చేయాలి. మీరెవ్వరు అధైర్యపడొద్దు. నేను మీ ఆశీర్వాదం వల్ల ఎంపీగా గెలిస్తే రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికలలో కానివ్వండి, sarpanch, M P T C, Z P T C, single window ఎన్నికలలో కూడా మీరు ఈ ఎన్నికల సెమీఫైనల్ మీరు ఇప్పుడు మెజార్టీ తెస్తే మీకు కూడా ఒక గౌరవం పెరుగుతుంది, మన పార్టీకి గౌరవం పెరుగుతుంది, మనమందరం కూడా కుటుంబ సభ్యుల్లాగా ఉంటాం. మీకు ఏ రాత్రి అవసరం ఉన్నా, ఏ పగలు అవసరం ఉన్నా నాకు టెలిఫోన్ చేయండి, నేను అందుబాటులో ఉంటా. నేనేదో ఎన్నికల ముందు చెప్పేది కాదు, నా అలవాటు అది. నా టెలిఫోను నేను కొని ఇరవై నాలుగు ఏండ్లు జేటీఎం ఉన్నప్పుడు కొన్నా, ఇప్పటి వరకు ఒక సెకండ్ ఒక నిమిషం కూడా బంద్ పెట్టిన దాఖలాలు లేదు. సెల్ ఫోన్ ఎందుకు బంద్ పెడతాడే? తప్పులు చేసేటోడు ఎవడన్నా ప్రశ్నిస్తాడని బంద్ పెడతాడు, లేకపోతే మొయ్యజాలని అప్పులు చేస్తే అప్పులోడు అడుగుతాడని భయపడతాడు. నాకు తప్పు చేయాల్సిన పని లేదు, అప్పు చేయాల్సిన అవసరము లేదు. కాబట్టి మీరు ఆశీర్వదిస్తే మీ గరీబుల బిడ్డగా నాకు కష్టము సుఖము అన్నీ తెలుసు కాబట్టి నేను మీలో ఒకడిగా ఉంటానమ్మా. తప్పకుండా ఆశీర్వదించి గెలిపిస్తే తప్పకుండా మీ మీ కుటుంబ సభ్యుడిగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ. పదమూడో తారీఖున జరిగే ఎన్నికల్లో రెండో సీరియల్ నంబర్ ఉంటుంది, కారు గుర్తుపై వేసి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను.
గులాబీ జెండలు గుండె కత్తుకొని సమర శంఖం.